వైపున పిహెచ్సి డాక్టర్లు సమజేస్తా ఉన్నారు నెట్వర్క్ హాస్పిటల్స్ సమ్మజేస్తా ఉన్నాయి ట్రైబల్ ఏరియాస్ నుంచి మారుమూల ప్రాంతాల నుంచి అసలు డాక్టర్లు అక్కడ పనిచేయలేమని చెప్పేసి ఈ రోజున అందరూ కూడా రోడ్ ఎక్కి ఇంత పెద్ద సమ్మె వారం రోజులుగా కూడా చేస్తూ ఉంటే మరి ఈ ప్రభుత్వానికి ఏమీ కూడా కనిపించటం లేదు ఇంత కూడా చలనం లేదు ఈ ప్రభుత్వంలో దీన్ని బట్టి మనకు అర్థం ఉంది క్లియర్ గా ఈ ప్రభుత్వానికి వైద్య ఆరోగ్యం పట్ల ప్రజల ఆరోగ్యం పట్ల ఆరోగ్య రంగం పట్ల ఏ మాత్రం కూడా చిత్తశుద్ధి లేదనేది మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది ఇప్పుడు వరకు హాస్పిటల్ చూస్తూ ఉన్నాము అసలు కొత్త కేసులు చూడట్లేదు సరే కనీసం ఆ ఫాలో అప్లో ఉన్నటువంటి కేసెస్ని కూడా ఏ మాత్రం కూడా పట్టించుకోవట్ల ప్రైవేటీకరణ చెయ్యాలి అలాగే ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి ఈ జాతికి అంకితం చేస్తే దాన్ని ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు ఒకసారి మనం చూద్దాం అసలు ఎన్నికల ముందు వీళ్ళు ఏం చెప్పారు ఇదే ఆరోగ్యశ్రీ వీళ్ళు ఆల్రెడీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు దీని యొక్క లిమిట్ ఇరవై ఐదు లక్షల వరకు కూడా పెంచి ప్రతి కుటుంబానికి కూడా ఇరవై ఐదు లక్షల వరకు కూడా లిమిట్ని పెంచి వాళ్లకు మనము చక్కటి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాం అలాంటి పరిస్థితుల్లో మరి వీళ్ళేదో కొత్తగా వీళ్ళేదో ఆలోచించి వీళ్ళే వచ్చాక వీళ్ళేదో ఇరవై ఐదు లక్షలు లిమిట్ మేము పెంచి ఇస్తున్నాము ఇస్తామని చెప్పి మాటలు చెప్పారు మరి ఈ రోజును చూస్తే పరిస్థితి ఏంటి మళ్ళీ వీళ్ళే ఒక జీవో తీసుకొస్తారు మళ్ళీ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్తారు ఏదో హైబ్రిడ్ మోడల్కి వెళ్తున్నాము అదే వాళ్ళకి బాగా వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు దాంట్లో మళ్ళీ ఏం చెప్తున్నారు ఇది రెండున్నర లక్షల వరకే మేము ఇస్తాము మళ్ళీ ఇంకేమైనా ఎక్కువ అవుతా అప్పుడు ట్రస్ట్ చూసుకుంటుందని చెప్తా ఉన్నారు అంటే మీరే మీకే మీరు తీసుకొచ్చినటువంటి ఒక ఆలోచన మీద మీ మీ మీకే మీరు తీసుకొచ్చి మీకే ఒక మీ స్టాండ్ ఏంటో మాకు క్లారిటీ లేదు మీ స్టాండ్ ఏంటో మీకే క్లారిటీ లేదు మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కటే డిమాండ్ చేస్తూ ఉంది మీరు ఈ మూడు వేల కోట్లు సుమారుగా ఏదైతే బకాయిలు నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించాల్సి ఉందో ఈ బకాయిల్ని తక్షణమే సంప్రదింపులు చేసి ఆ బకాయిల్ని పూర్తిగా కూడా నెట్వర్క్ హాస్పిటల్కి చెల్లించి వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేసి ప్రజలకు అన్యాయం చేయొద్దు ఆరోగ్యశ్రీని ఆరోగ్యవంతంగా ముందుకు నడపండి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది